చేసిన పుణ్యంబు కొంచెమైన నాకు కొలువు కాదు. విత్తనంబు మరి వృక్షమునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని బాణ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ.
ఆచారమదియల
గంగి గోవు పాలు గంటెడైనను చాలు, కడివేరనేల కరువు పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ చూడు మీద నల్లగనుండు, కొరికి చూడు లోన జురుకుమనును, సజనులు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. మృగమదంబు చూడు మీద నల్లగనుండు, బయటవిల్లు దాని పరిమళంబు, గురువులైన వారి గుణములీలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
మేరుపండు చూడు మేరువై ఉండును,
పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వారి మదిని బీకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. నేను నన్నవాడు నెలజాడ మహిళన, నేతునన్నవాడు నింద చెందు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారునెప్పుడు కదలని గతితోడ, మురికి వాగు పారు ప్రోత తోడ, పెద్ద పిన్న తరువు పేరు మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు పారు నిలిచి గంభీరమై, వెర్రివాగు పారు వేగం పొర్లి, అల్పుడాడు రీతి నలుకుండు నాడున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరం కాదు, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. కులంలోనొకడు గుణవంతుడుండిన కులము వెలియు వాని గుణము చేత వెలే వనములోన మలేజమున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. పూజ కన్నా నెచ్చ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నెచ్చ మనసు దృఢము, కులము కన్నా మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముని కడుపులో నోవు జన్మించిన వాడే చెరచు వాడి వంశమెల్లా, చెరుకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్లా విశ్వదాభిరామ వినురవేమ. కులంలో ఒకడు గుణహీనుడుండిన కులం చెడును వాని గుణము వలన వెలు చెరుకునందు వెన్ను వెళ్ళినట్లు విశ్వదాభిరామ వినురవేమ. రాముడొక్కడు పుట్టి రైకుల మీడేర్చే, కురుపతి జనించి కులము చేర్చే, ఇలాంటి పుణ్య పాప మీలాగు కాదుగో విశ్వదాభిరామ వినురవేమ. హీన గురువు వారిని శరణించిన ఎంత వానికైనా నిలువు కలుగు, ఈగ కడుపు చొచ్చి ఇట్టట్టు సేద విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు చేర్చును, చీడ పురుగు చేరి చెట్టు చేర్చును, కుచితుండు చేరి గుణవంతు చేర్చురా విశ్వదాభిరామ వినురవేమ. హీనుడెన్ని విద్యలు అభ్యసించినా గాని గండుగాడు హీన జనుడు గాని పరులమోయ గార్ధబము గజమౌనే విశ్వదాభిరామ వినురవేమ. విద్య లేని వాడు విద్యాధికులు చెంత నుండి నన్ను పండితుడు గాడు, కొలని అంశల కాడ బొక్కెర ఉన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. అల్పజాతి వాని కరికారం ఇచ్చిన దొడ్డవారిని అల్లా దొరగజేయు, చెరుకు చెరుకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమ.
తినే కుక్క
అల్పుడైన వాని కలిక భాగ్యము కలుగా దొడ్డవారి తోలవంటు అల్పజాతి గొప్ప ఎరుకుల నెరుగున విశ్వదాభిరామ వినురవేమ. ఎత్తుకైనా గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మరణమెరిగి మొప్ప తెలియలేని ముప్పదేళ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ.
ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. పాము కన్న లేదు పాపిష్టి జీవంబు, అట్టి పాము చెప్పినట్లు వినును. కనులు గుణము మాన్పు కనులెవ్వరు లేరు విశ్వదాభిరామ వినురవేమ. వేము పాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విడికి తీపి చెందబోదు.
ఓగు
ఓకే గాక విష్టజ్ఞుడెట్లవునే విశ్వదాభిరామ వినురవేమ. ముష్టి వేప చెట్టు మొదలంత ప్రజలకు బరగ మూలికలు పనికివచ్చు. నిర్దయాత్మకుండు నీచుడెందుల కవును విశ్వదాభిరామ వినురవేమ. పాలు పంచదార కాపర పండ్లలో జాలబోసి వంట చవికి రాదు. కుటిల మానవులకు గుణమేల కలుగురా విశ్వదాభిరామ వినురవేమ. పాలు నీటి కింద గ్రోల్చునుండిన మంచులల్ల కూడి మధ్యమండు నిలువ చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ. కాని వాని చోట మెలుచున్న కాని వాని వల్లే కాతురవని తాడి క్రింద పాలు తాగినా చందమవు విశ్వదాభిరామ వినురవేమ.
కలిసి
తామసించి చేరగ గట్టి కార్యంబు వేగరింప నది విషమేగును పచ్చికాయ తెచ్చి బడవే ఫలమవునే విశ్వదాభిరామ వినురవేమ. కోపమనుడు కనుక కొంచెమై పోవును, కోపమను మిగుల గోరు కలుగు, కోపమణచలేని కోరికలు మీడేరు విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి ఎడిగి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమి గాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన మీను మిగిలి దూరం పారు బయట మూడడైనా పారలేదు. స్థాన బలిమి గాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళ మీద పారు బారలేదు.
నీటి దూరం బయట మూరుడైనను
నెలవు దప్పు చోట నేర్పరి కొనవాడు విశ్వదాభిరామ వినురవేమ. కొలుము లేనివాడు కలిచే వెలుగును, కలిమి లేనివాడు కొలుము దిగును. కొలుము కన్నా భూమి కలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ.
కులము
కలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత వెలుగువాడు పసిడి కలుగువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమ. కని కాలేదు కనపడానోరు విన వినగలేదు విస్మయమున సంపద గలవాని సన్నిపాతం విధి విశ్వదాభిరామ వినురవేమ. ఏమి గొచ్చు వచ్చి ఏమి తాగని పోవు పుట్టువేళ నరుడు గిట్టువేళ చేగు దానచ్చటికి ఏగు విశ్వదాభిరామ వినురవేమ.
ధనముల
తను ఎవరి సొమ్ము సొమ్ము తనని పోషింప ద్రవ్యం ఎవరి సొమ్ము దాచుకొనగా ప్రాణం ఎవరి సొమ్ము పారిపోవక నిల్వ విశ్వదాభిరామ వినురవేమ. గొట్టు తావు పితుక గొండగొంపోయినా పండ్ల నూడదన్ను బాల నిడదు లోబివాని నడుక లాభము లేదయా విశ్వదాభిరామ వినురవేమ. మేక
ముక్కు పట్టి మెడచల్లు పొడవగా ఆకలిలా మాకు ఆశగాక
ఆకలి లోబివాని నడుక లాభము లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఆస్తి
తిరుగుచుండు
తింపలేక
ముచ్చి బాణమందు ముసలి ఈగల బండి రామ వినురవేమ.
నీళ్ళలోన
మీను నిర్మాంసం ఆశించి గాలమందు చిక్కు కరలి పూని ఆశ తగిలి ఆ మానవుడు అలాగే చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. ఆశ జాతి అన్నింటికంటేను ఆశ చేత ఎతులు మోసపోయే శుద్ధాత్ములెంతైనా విశ్వదాభిరామ వినురవేమ.
చూచి విప్పారే అన్ని దానములను కన్న తల్లి కంటే ఘనము లేదు.
అన్నదానమే గొప్ప,
ఎన్న.